Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, చాలాసార్లు మన జీవితంలో సంతోషంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు, డబ్బులు చేతికి అందినప్పుడు మనం చాలా సంతోషిస్తూ ప్రభుని స్తుతిస్తుంటాం. బాధ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు కృంగిపోతుంటాం. కానీ దేవుని వాక్యానుసారంగా ఏంటంటే అన్ని సమయాల్లో కూడా మనం స్తుతించేవారుగా ఉండాలి. అపోస్తల కార్యాలు 16 అధ్యాయము 25లో ఏముందంటే, పౌలు శీలాకి మరి బండలు బిగించి కొరడాలతో కొట్టి రక్తం కారేంతగా బాధించినప్పుడు వారి చెరసాల్లో మధ్యరాత్రి వేళ పాటలు పాడుతూ కీర్తనలు పాడుతూ ప్రభువుని స్తుతించారని బైబిల్ చెప్తుంది. కనుక అన్ని సమయాల్లో మనం స్తుతించేవారుగా ఉండాలి. కాబట్టి దానికి అనుకూలంగా పాట రాయడం జరిగింది. ప్రభువుని మహింపరచుకుందాం. తలంచుచున్నాను నిన్ను యేసు, ధ్యానించుచున్నాను నీదు వాక్యం. తలంచుచున్నాను నిన్ను యేసు, ధ్యానించుచున్నాను నీదు వాక్యం, నీదు వాక్యం, నీదు వాక్యం. నా వాళ్ళే వెలివేసిన, నరులెల్లరూ నన్ను విడచిన, నా వాళ్ళే వెలివేసిన, నరులెల్లరూ నన్ను విడచిన, నాకంటూ ఎవరు లేకున్నా, నాదంటూ ఏదీ లేకున్నా, నాకంటూ ఎవరు లేకున్నా, నాదంటూ ఏదీ లేకున్నా, తలంచుచున్నాను నిన్ను యేసు, ధ్యానించుచున్నాను నీదు వాక్యం, నీదు వాక్యం. నా చీకటిలో వెలుతురు నీవే, నా బాధలో నెమ్మది నీవే, నా శోధనలో జయము నీవే, నా కన్నీరు తుడిచే దేవుడ నీవే, నా శోధనలో జయము నీవే, నా కన్నీరు తుడిచే దేవుడ నీవే. తలంచుచున్నాను నిన్ను యేసు, ధ్యానించుచున్నాను నీదు వాక్యం, నీదు వాక్యం.
నీదు వాక్యం. అవును ప్రియులారా, బాధల్లో వేదనలో కూడా ప్రభుని స్తుతించేవారుగా మనం. యోబు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనును, నామానికి స్తుతి కలుగును గాక. పౌలు సీల ప్రభుని స్తుతించారు. బాధల్లో, కష్టాల్లో, వేదనలు ఉన్నప్పుడే ప్రభుని స్తుతించాలి. అన్నీ బాగుంటే స్తుతించడం ఇది కాదు. కాబట్టి మన వాక్యం చూసినట్లయితే మధ్యరాత్రి వేళ వారు పాటలు పాడుచు ప్రభుని స్తుతించారు. గాయాలు, రక్తాలు కారుతున్నాయి, కొరడాలతో కొట్టేశారు, బొండాలు బిగించేశారు కదలకుండా. అలా స్తుతించినప్పుడు ఏం జరిగింది తెలుసా? గొప్ప అద్భుతం జరిగింది. భూకంపం వచ్చింది, చెరసాల బద్దలైపోయింది, చెరసాల నాయకు కుటుంబం రక్షించబడ్డది. కాబట్టి అన్ని సమయాల్లో స్తుతించే వారు ఉండండి, ప్రభుని మహిమపరచండి. God bless you. Amen.